హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. మరి కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమంది అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అనుకుంటున్నారు. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే రేపటి సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలో అయితే ముందుకైతే రాబోతున్నాయి, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నులు మీరు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టు సాయం కింద, అలాగే యాసంగి పంటకు సంబంధించిన ఎవరైతే ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా గురించి చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా, వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఏమన్నారంటే రైతు భరోసా సంబంధించిన గతంలో హామీ ఇచ్చాం కదా, అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే ఇస్తున్నాం. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున యాసంగి పంటకు సంబంధించిన కూడా డబ్బులు అయితే అందజేసాం. కాబట్టి ఈసారి వానాకాలం సీజన్ సంబంధించిన కూడా డబ్బులు అయితే ఆల్రెడీ అయితే వారం రోజుల నుంచి అందరికైతే డబ్బులు జమ చేస్తున్నాం. ఇప్పటివరకు అయితే ఎవరైతే పొందిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళందరికైతే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు కూడా రావాల్సిన డబ్బులు ఏదైతే పెండింగ్ డబ్బులు ఆ డబ్బులు కూడా వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే ఈ రోజు జూన్ ఇరవై రెండో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. కానీ రేపటి సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా రేపటి రోజున డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందట. సో గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు దాకా వచ్చేసి చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే వచ్చాయి వచ్చాయి అంటున్నారు కదా. సో ఈ రోజున కూడా మనకి వచ్చి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మీలో కనుక ఎవరైతే రైతులు అయితే ఉంటారో రైతు భరోసా రాలేదనుకుంటున్నారో ఒక్కసారి మీరైతే రేపటి రోజు వరకు అయితే ఎదురైతే చూస్తే రేపు సాయంత్రం వరకు తప్పకుండా మీ ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఆరు ఎకరాలకి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే రావడం అయితే తప్పనిసరిగా జరుగుతుందండి. ఓకేనా? సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే మర్చిపోకుండా కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే తెలియజేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్.